హాయ్ అండి, ముందు వీడియోలో ఈ బ్లౌజ్ కటింగ్ చూపించాను కదా, ఈరోజు వీడియోలో స్టిచ్చింగ్ చూపిస్తాను. వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. ఫస్ట్ ఒరిజినల్ క్లాత్ని లైనింగ్ క్లాత్ని రెండింటిని గంపెట్టి జాయిన్ చేశాను. మెయిన్ డాట్ దగ్గర కరెక్ట్గా ఇలా పెట్టేసుకుని షోల్డర్కి తిన్నగా కుట్టు వేసుకోండి. ఇలా షోల్డర్కి తిన్నగా కుట్టు అనేది వేసుకోవాలి. ఆ తర్వాత ఉక్సు పట్టి కాజా పట్టి దగ్గర ఉన్న డాట్ వేసుకోవాలండి. ఉక్సు పట్టి అండ్ కాజా పట్టి దగ్గర డాట్ చాలా స్లోగానే చూపిస్తాను, స్కిప్ చేయకండి వీడియోని, ఓకేనా? మీకోసమే స్లోగా చూపిస్తున్నాను. ఉక్సు పట్టి కాజా పట్టి దగ్గర ఉన్న డాట్, ఆ తర్వాత మెయిన్ డాట్ను పట్టేసుకుని చంక వైపుకి కరెక్ట్గా రావాలన్నమాట. మెయిన్ డాట్ను పట్టేసుకుని చంక దగ్గరికి నుంచి ఇలాగా నీట్గా డాట్కి డాట్కి మూడు డాట్లకి మధ్యలో గ్యాప్ 1.5 ఇంచులు ఉండేటట్టు మార్కింగ్ వేసుకుంటాం కదా కటింగ్లో, సేమ్ అలాగే స్టిచ్చింగ్ చేసుకోవాలన్నమాట. సో ఇది కూడా అయిపోయింది. తర్వాత వచ్చేసి రెండోదండి. రెండోది కూడా సేమ్ అంతే. మెయిన్ డాట్ ఫస్ట్ షోల్డర్కి తిన్నగా రావాలి ఇలాగా. తర్వాత ఉక్సుపట్టి కాజాపట్టి దగ్గర ఉన్న డాటు, ఉక్సుపట్టి కాజాపట్టి దగ్గర ఉన్న డాట్ అనమాట. ఇలా ఉక్సుపట్టి కాజాపట్టి దగ్గర ఉన్న డాటు మెయిన్ డాట్ని పట్టేసుకుని చంక వైపుకి ఒక డాట్ వేసేసుకోండి. ఇప్పుడు మనకి ఫ్రంట్ పార్ట్ అనేది రెడీ అయిపోయింది. ఇలా మొత్తం కూడా అంతే. చూసారా ఎంతలాగా రెడీ అయిందో, మంచి షేప్ అయితే వచ్చేస్తుంది. ఇప్పుడు మన షేప్ బెల్ట్ కుట్టుకోవాలండి. దీనికోసం నేనైతే కింద ఒరిజినల్ క్లాత్ పైన రెండు లేయర్స్ ఉన్న లైనింగ్ క్లాత్ని అయితే తీసుకున్నాను. ఏ షేప్ అయితే మీకు ఉక్సు పట్టి కాజా పట్టి వైపుకి వెళ్తుందో ఆ షేప్ అనేది పాదం వైపు పెట్టేసుకోండి. ఇలాగా కింద ఒరిజినల్ క్లాత్ పైన లైనింగ్ క్లాత్, ఓకేనా? ఏ షేప్ అయితే మీకు ఉక్సు పట్టి కాజా పట్టి వైపుకి వెళ్తుందో ఆ షేప్ అనేది పాదం వైపు పెట్టుకోవాలి. ఇలా పెట్టేసుకుని నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోండి పాదం ఇంచు డిఫరెన్స్ తోటి. నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలండి. రెండు లేయర్స్, కింద ఒరిజినల్ క్లాత్ పైన లైనింగ్ క్లాత్, ఆ తర్వాత ఇంకో క్లాత్ అనమాట. ఇలా నీట్గా ఏ షేప్ అయితే మీకు ఉక్సు పట్టి కాజా పట్టి వైపుకి వెళ్తుందో ఆ షేప్ అనేది పాదం వైపు పెట్టాలి. ఇలా ఓపెన్ చేసేసుకుని ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసుకోండి. మళ్ళీ క్లోజ్ చేసుకుని ఇంకో స్టిచ్ వేసేసుకోండి. మళ్ళీ ఇలా క్లోజ్ చేసుకుని ఇంకొక స్టిచ్ అనేది వేసేసుకోండి. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా ఇలా కట్ చేసేయండి. ఇక్కడ కూడా అంతే, ఇలా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇది అయిపోయిందండి. తర్వాత వచ్చేసి రెండోది షేప్ బెల్ట్. ఏ షేప్ అయితే మీకు సైడ్ జాయింట్ వైపుకి వెళ్తుందో ఆ షేప్ అనేది పాదం వైపు పెట్టాలి, ఓకేనా? సైడ్ జాయింట్ వైపుకి వెళ్ళేది నెక్స్ట్ టైం వచ్చేసి సైడ్ జాయింట్ వైపుకి వెళ్ళేది అనమాట. ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. తర్వాత మళ్ళీ ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా ఇలా కట్ చేసేసుకుని ఇలా ఓపెన్ చేసేసుకుని టాప్ స్టిచ్ అయితే వేసేసుకోండి. మళ్ళీ క్లోజ్ చేసుకుని ఇలాగా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోండి. ఇలా క్లోజ్ చేసుకుని కార్నర్కి రావాలి. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ని అంతా కూడా నీట్గా కట్ చేసేయండి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసుకోండి.
ఇలాగనమాట. సో ఇది కూడా అయిపోయింది. తర్వాత వచ్చేసి షేప్ బెల్ట్ని జాయిన్ చేసేసుకుందాము. ఫ్రంట్ పార్ట్కి ఒక షేప్ బెల్ట్ ఏమో ఫ్రంట్ పార్ట్ కింద పెడితే ఇంకొక షేప్ బెల్ట్ అనేది ఫ్రంట్ పార్ట్ పైన వస్తుంది అనమాట. అలాగే వస్తుంది, ఎందుకంటే మనం తీసుకున్న షేప్ బెల్ట్ స్టిచ్చింగ్ కరెక్ట్గా ఉంటే కరెక్ట్గా వచ్చేస్తుంది, లేదంటే మళ్ళీ మీరు విప్పి కుట్టాల్సిందే. నేను చెప్పినట్టు కట్ చేసి కుట్టండి, చాలా పర్ఫెక్ట్గా వస్తుంది, అసలు లేట్ అవ్వదు బ్లౌజ్ అనేది. ఇలాగా ఫోల్డ్ చేసేసుకోండి ఇన్విజిబుల్ షేప్ బెల్ట్. సో మన మెథడ్లో బ్లౌజ్ కట్ చేసి కుట్టారు అంటే మాత్రం చాలా ఫాస్ట్గా స్టిచ్చింగ్ అయిపోతుంది, ఫినిషింగ్ కూడా చాలా నీట్గా వస్తుంది. ఇది అయిపోయిన తర్వాత నీట్గా ఇలా కట్ చేసుకోండి. రెండో షేప్ బెల్ట్ అండి. రెండో షేప్ బెల్ట్ వచ్చేసి పైన వస్తుంది, ఓకేనా? ఈసారి పైన వస్తుంది అనమాట. పైనుంచి పెట్టేసుకుని కుట్టుకుంటూ వెళ్ళాలి ఇలాగా. ఇలా నీట్గా కట్ చేసుకోండి. ఇలా పైన పెట్టేసేయండి. ఇలా పైన పెట్టేసుకుని కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి ఇలాగా నీట్గా. మెయిన్ డాట్ పాదం వైపుకి ఫోల్డ్ చేయండి. పాదం వైపుకి ఫోల్డ్ చేసుకుని స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. మళ్ళీ ఇలా ఓపెన్ చేసేసుకుని ఇలా ఫోల్డ్ చేసేసుకోండి ఇలాగా. ఇలా ఫోల్డ్ చేసుకుని నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా మొత్తం కూడా అంతే, ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోండి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేసేయండి. ఇక్కడ కూడా అంతే. ఇప్పుడు ఎడమ చేతి వైపుకి కాజా పట్టి, కుడి చేతి వైపుకి ఉక్సు పట్టి అయితే వస్తుందండి. దీనికోసం నేను 3 ఇంచులు వెడల్పుతోటి ఒరిజినల్ క్లాత్, లైనింగ్ క్లాత్ రెండూ తీసుకున్నాను. రెండింటిని కలిపే కుడతానమాట. లేదంటే మీకు దలసరిగా అయిపోతుందంటే ఒకటే పెట్టి కుట్టుకోవచ్చు. నేనైతే ఒకటే పెట్టానండి, బాగా దలసరిగా ఉంది. స్టార్టింగ్లో చిన్న ఫోల్డింగ్ చేశాను, ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్తున్నాను. ఇప్పుడు ఇలా ఓపెన్ చేసేసుకుని డబల్ ఫోల్డింగ్ చేసేయండి. ఈ 3 ఇంచులు కాస్త 1.5 ఇంచులు అయితే అయిపోతుంది. ఇలా రఫ్ ఇచ్చేసేయండి. రఫ్ ఇచ్చేసుకుని నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. మళ్ళీ మన వైపుకి ఇలాగ స్టిచ్ వేసి మళ్ళీ ఇంకో కుట్టు వేసేసేయండి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసేయండి. ఇలా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసేయండి. ఆ తర్వాత ఉక్సు పట్టి పైన కాజా పట్టి పెట్టుకోండి. కుట్టకు ముందే పెట్టుకోవాలి. కరెక్ట్గా వచ్చింది, ఇప్పుడు కుట్టాలన్నమాట. కుట్టకుండానే పెట్టుకుంటేనే మీకు ఏమైనా ఎక్కువ తక్కువ వస్తే మనకి తెలిసిపోతుంది ముందే. మొత్తం అంతా రెడీ అయిన తర్వాత కుట్టామనుకోండి, బ్లౌజ్ అనేది ఫ్రంట్ పార్ట్ పాడైపోతుంది అనమాట, ఏమైనా ఎక్కువ తక్కువ వస్తే. నేను వచ్చేసి 1.5 ఇంచు వెడల్పుతోటి లైనింగ్ క్లాత్ తీసుకున్నాను. ఉక్సు పట్టి ఎప్పుడు లైనింగ్ క్లాతే ఉండాలండి, ఒరిజినల్ క్లాత్ అయితే ఉండకూడదు, పీలుకుపోతుంది అనమాట.
ఇలా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోయి పైనుంచి కుట్టాలి, కింద నుంచి కాదు. ఉక్సు పట్టి ఏమో పైనుంచి, కాజా పట్టి కింద నుంచి కుడతాము. పైనుంచి కుట్టేటప్పుడు డాట్ వచ్చిన చోట చిన్న ఫ్రిల్లు పెట్టండి. ప్రతి పాయింట్ క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేద్దామని చెప్పేసి వీడియో అనేది చాలా స్లోగా ఉంది మాట, ఫాస్ట్గా పెట్టలేదు. ఇలా ఓపెన్ చేసేసుకుని టాప్ స్టిచ్ వేసేసేయండి. ఇలా ఓపెన్ చేసేసుకుని టాప్ స్టిచ్ అనేది వేసేసేయండి. వేసిన తర్వాత ఇదంతా కూడా ఇలా ఫోల్డ్ చేసేసేయాలన్నమాట. ఇలా లోపలికి ఫోల్డింగ్ చేసేసుకోవాలి. లోపలికి ఫోల్డింగ్ చేసుకుని నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా మొత్తం కూడా అంతే అయిపోయిందండి. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసేయండి. కట్ చేసిన తర్వాత ఒకసారి చెక్ చేసుకోండి, కరెక్ట్గానే వస్తుంది. ఎందుకంటే మనం అన్నీ చెక్ చేసుకునే కదా కుట్టాము. చూసారు ఎంత కరెక్ట్గా వచ్చిందో, ఫ్రంట్ పార్ట్ సెట్ అయిపోయినట్టు. ఇంకా నెక్స్ట్ వచ్చేసి బ్యాక్ పార్ట్లో మెయిన్ డాట్స్ వేసేసుకోండి ఇలాగా షోల్డర్కి తిన్నగా, ఓకేనా, నడుము దగ్గర ఈక్వల్గా. ఇది కూడా అయిపోయింది. తర్వాత వచ్చేసి రెండోది కూడా అంతేనండి. రెండోది కూడా సేమ్ ఇలా కరెక్ట్గా పెట్టేసుకోండి. ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోండి. ఇప్పుడు షోల్డర్స్ని జాయిన్ చేసే ముందు ఇలా సగానికి ఫోల్డ్ చేసేయండి నడుము దగ్గర. బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ కూడా పెట్టేసుకోండి. కొంచెం క్రాస్గా కట్ చేసుకోవాలి. కింద పట్టి అతకడానికి ఎంతైతే ఖర్చు కావాలో అంత వచ్చేటట్టు ఉంచుకుని మిగతాదంతా కట్ చేసేసుకోవాలి. ఓకేనా, అయిపోయింది. ఇప్పుడు నడుము దగ్గర పట్టి అతకాలి. దీనికోసం ముందుగానే మనం కటింగ్లోనే రెడీ చేసి పెట్టుకుంటాం కదా, మనం పట్టీని కట్ చేసి పెట్టుకుంటాం కదా కూర ఉన్న క్లాత్ని, అదనమాట. ఇలా నీట్గా స్టిచ్ చేసేసేయండి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కూడా కట్ చేసేయండి. ఇప్పుడు పైనుంచి కుట్టుకుంటూ వెళ్ళాలండి. ఓకేనా, కింద నుంచి కాదు పైనుంచి కుట్టుకుంటూ వెళ్ళాలి. ఇలా పెట్టేసుకుని పైన ఇలా పెట్టేసుకుని ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. డాట్ వచ్చిన చోట చిన్న ఫ్రిల్లు పెట్టేసేయండి. డాట్ వచ్చిన చోట చిన్న ఫ్రిల్లు పెట్టేసుకుని రెండు చోట్ల రెండు డాట్లు వచ్చే చోట కూడా ఫ్రిల్లు పెట్టుకోవాలి. నీట్గా కట్ చేసుకోండి. ఇలా ఓపెన్ చేసేసుకుని ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసేయండి. ఇలా మొత్తం కూడా ఒక టాప్ స్టిచ్ వేసేసుకోవాలి. అయిపోయింది. సగానికి ఫోల్డ్ చేసేసేయండి. తర్వాత నడుము దగ్గర కూడా అంతే, నడుము దగ్గర కూడా కరెక్ట్గా మార్కింగ్ వేసేసుకోండి. ఇలా పెట్టేసుకుని ఒక మార్కింగ్ అయితే వేసేసుకోండి. ఆ తర్వాత వచ్చేసి ఇంకొక మార్కింగ్ ఇక్కడ ఉక్సుపట్టి ఉక్సుపట్టి వైపుకి, కాజాపట్టి కాజాపట్టి వైపుకి అనమాట. ఇలా వేసేసుకున్న తర్వాత షోల్డర్స్ని జాయిన్ చేసేసుకోవాలి. షోల్డర్స్ని జాయిన్ చేసుకుని పైపింగ్ వేసుకోవాలి. అయితే వీళ్ళకి పైపింగ్ అనేది ఇలాగా మార్కింగ్ వేసుకున్న తర్వాత నాకు శారీలో వచ్చిన కలర్ తోటి పైపింగ్ వేయమని చెప్పారనమాట. వాళ్ళే తెచ్చుకున్నారు క్లాత్ అనేది. దీనికోసం నేను ఏం చేశానంటే ఫస్ట్ భుజాలు జారకుండా ఉబ్బెత్తుగా రాకుండా షోల్డర్ దగ్గర ఉండాలంటే ఫస్ట్ వచ్చేసి షోల్డర్ని ఇలాగా తిన్నగా నీట్గా ఇలాగా స్టిచ్ వేసుకుని నెక్ వైపుకి లైట్గా స్లోప్ ఇవ్వండి, రెండు గీతలంతా అంతే, ఇంకెక్కువ ఏం అవసరం లేదు. ఇక్కడ కూడా అంతే, ఇలా స్ట్రైట్గా స్టిచ్ వేసేసుకోండి. ఇక్కడ కొంచెం క్రాస్గా నెక్ వైపుకి స్లోప్ ఇవ్వండి. ఇప్పుడు పైపింగ్ ఎలా వేయాలో చూపిస్తాను. ఇది వచ్చేసి హాఫ్ పట్టు కాదండి, ఇది టిష్యూ క్లాత్ అనమాట. నేను చెప్తూ ఉంటాను కదా టిష్యూ క్లాత్ అని, దాంట్లో ఈ కలర్ అనమాట. మీరు పైపింగ్ వేయాలి అంటే టిష్యూ క్లాత్ అయితేనే లుక్ బాగుంటుంది, మంచి షైనింగ్ వస్తుంది, గుచ్చుకోదు కూడా, మంచి క్వాలిటీ. నా దగ్గర గోల్డ్ ఉంటుంది, సిల్వర్ ఉంటుంది, కానీ ఇలా మల్టీ కలర్స్ ఉండవు అనమాట. అందుకని వాళ్ళే తెచ్చుకున్నారు. నేనైతే హ్యాండ్కి నెక్కి వేయాలండి. ఇంకా ఒకేసారి క్రాస్కున్న క్లాత్లన్నీ కట్ చేసేసుకుంటున్నాను. యాక్చువల్గా నేనైతే నడుముకు వేయాలన్నా హ్యాండ్కి వేయాలన్నా స్ట్రైట్ ఉన్న క్లాత్ని తీసుకుంటాను, కానీ అంతా వేస్ట్ చేయడం ఎందుకు అని చెప్పేసి అన్నీ క్రాస్గా కట్ చేసుకుని జాయింట్లు వేసేసుకుని ఒకేసారి కుట్టుకుంటాను అనమాట. ఇలా చక్కగా క్రాస్గా కట్ చేసుకోండి. కట్ చేసేసుకుని ఇలాగ ఒకదానికొకటి ఆపోజిట్లో పెట్టేసుకుని జాయిన్ చేసేసుకోండి. ఎంత కావాలంటే అంత జాయింట్ అనేది చేసేసుకోవాలన్నమాట. ఇలాగా మొత్తం కూడా జాయింట్లు చేసేసుకుని వన్ సైడ్ ఫోల్డింగ్ చేసి కుట్టేసుకోండి. ఇలా ఎన్ని పీసులు కావాలంటే అన్ని పీసులు ముందే జాయిన్ చేసి పెట్టుకోండి. వన్ సైడ్ ఫోల్డింగ్ చేసి కుట్టేసుకోండి. ఇలాగా ఒక సైడు మామూలు పైపింగ్ వేస్తున్నాను, ఇన్విజిబుల్ పైపింగ్ ఏం కాదు, నార్మల్ పైపింగే. ఇలా వన్ సైడ్ ఫోల్డింగ్ చేసుకుని కుట్టేసుకోవాలి మొత్తం కూడా అంతే. ఇలా మొత్తం వన్ సైడ్ ఫోల్డింగ్ చేసుకుని కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇప్పుడు నీట్గా రావాలి అంటే క్లాత్ మీరు ఇక్కడ కట్ చేసేసుకుని ఇక సైడ్కి ఇలాగా చక్కగా ఇలా మొత్తం కూడా నీట్గా వచ్చేటట్టు చూసుకోండి ఇలాగా, ఓకేనా? ఇలా మొత్తం కూడా అంతే. ఇక్కడ నీట్గా కట్ చేసుకోండి. ఇప్పుడు వచ్చేసి ఎడమ చేతి వైపు నుంచి అయితే నేను స్టార్ట్ చేసుకుంటున్నాను, లేదంటే నాకు వీలు కుదరదనమాట. మీ చేతి వాళ్ళని బట్టి ఎటు స్టార్ట్ చేసుకున్నా పర్లేదు. నేను ఎడమ చేతి వైపు నుంచి అయితే స్టార్ట్ చేశానండి. స్టార్టింగ్లో చిన్న ఫోల్డింగ్ చేశాను. ఇలా నీట్గా కుట్టుకుంటూ వస్తున్నాను చూడండి, ఎలాగైతే కుడుతున్నానో అలాగా ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వచ్చేసేయండి. ఇలా మొత్తం కూడా అంతే. ఇలా చక్కగా ఫోల్డింగ్ చేసుకుని స్టిచ్ చేసుకుంటూ వచ్చేసేయాలి. ఇలా ఫోల్డింగ్ చేసుకుని నీట్గా కుట్టుకుంటూ వచ్చేసేయండి.
ఎక్కడ సాగదీయకూడదండి, రౌండ్ తిరిగే చోట అస్సలు సాగదీయద్దు. ఇలా అన్నమాట. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసేయండి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసుకుని రౌండ్ తిరిగే చోట చిన్న చిన్న టక్స్ ఇచ్చేసేయండి. రౌండ్ తిరిగే చోట చిన్న చిన్న టక్స్ పెట్టేసుకుని 12వ నెంబర్ థ్రెడ్ తీసుకోండి, చాలా బాగా వర్కౌట్ అవుతుంది. 12వ నెంబర్ థ్రెడ్ అనమాట. ఇలా 12వ నెంబర్ థ్రెడ్ తీసేసుకుని ఫోల్డ్ చేసేసేయండి. ఇలా నేను చూపించినట్టు ఫోల్డ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. 12వ నెంబర్ థ్రెడ్ అండి. ఇలా 12వ నెంబర్ థ్రెడ్ తీసుకుని ఇలా లోపలికి ఫోల్డ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి ఇలాగా. ఓకేనా? మంచిగా వస్తుంది, ఎక్కడ లూజ్ రానివ్వకండి, లూజ్ వస్తే ఫినిషింగ్ పోతుంది అనమాట. అందుకుని ఇలాగ చక్కగా ఫోల్డింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా ఫోల్డింగ్ చేసుకుంటూ చక్కగా వెళ్ళిపోవాలండి. నేను ప్రతి పాయింట్ క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడానికి వీడియో అనేది స్లోగా పెట్టాను, ఫాస్ట్గా పెట్టలేదు. 12వ నెంబర్ థ్రెడ్ ఖచ్చితంగా తీసుకోవాలి. నేను ఛానల్ స్టార్ట్ చేసినప్పటి నుంచి మన ఛానల్ని డైలీ ఫాలో అయ్యే వాళ్ళు అసలు 1 మంత్లో సక్సెస్ అయిపోయారు అనమాట. వాళ్ళు చాలా బిజీగా అయిపోయారు. అప్పుడప్పుడు వాళ్ళు కూడా మెసేజ్ చేస్తూ ఉంటారు, అక్క ఎలా ఉన్నారు అని. ఒక 2 ఇయర్స్ బ్యాక్ అనమాట. 2 ఇయర్స్ బ్యాక్ నేర్చుకున్న వాళ్ళంతా కూడా పైపింగ్ అయితే అసలు రాని వాళ్ళు కూడా ఈజీగా వచ్చేసిందండి. సో నేను చెప్పిన టిప్స్తో ఒకసారి కుట్టి చూడండి. ఇలా నీట్గా ఫోల్డింగ్ చేసుకుంటూ స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా మొత్తం కూడా అంతే. ఇప్పుడు నేను చూపిస్తున్నాను చూసారా, అలాగా ఇలా మొత్తం కూడా ఇలా చక్కగా ఫోల్డింగ్ చేసుకుంటూ మెల్లగా కుట్టుకోవాలండి. మెల్లగా కుట్టుకోకపోతే మీకు ఏంటంటే థ్రెడ్ మీద కుట్టు పడిపోయి లుక్ అనేది పోతుంది అనమాట. ఇలా ఫోల్డ్ చేసుకుంటూ స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా మొత్తం కూడా అంతే, లాస్ట్ వరకు, ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇలా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలాగా కొంచెం టైట్గా పట్టుకోవాలి. లూజ్గా పట్టుకుంటే థ్రెడ్ అనేది లూజ్గా వచ్చేసి మనకి ఫిట్టింగ్ రాదనమాట. ఇంకా ఫినిషింగ్, మెయిన్ ఫినిషింగ్ రాదు. ఇలా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి ఇలాగా. ఓకేనా? బ్యాక్ పార్ట్ అయిపోయింది. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ ఇలా ఫోల్డ్ చేసుకుంటూ స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా మొత్తం కూడా. ఇక్కడ ఎగస్ట్రా ఉన్న థ్రెడ్ని కట్ చేసేసేయండి. ఇలా లోపలికి ఫోల్డ్ చేసేసేయండి. ఇలా లోపలికి ఫోల్డ్ చేసుకోవాలి.
అయిపోయిందండి. ఇక్కడ కూడా రఫ్ ఇచ్చేసేయండి. తర్వాత వచ్చేసి రెండో సైడు ఇంకా వీళ్ళకి హెమ్మింగ్ వద్దని చెప్పారండి, కుట్టు వేసామన్నారు, అందుకని వేస్తున్నాను. అదే కుట్టు వేయకుండా మామూలు హెమ్మింగ్ చేసేసుకుంటే అసలు ఆ బయట కుట్టు కూడా కనిపించదు అనమాట. సో అది మీ ఇష్టాన్ని బట్టి ఉంటుంది, పూర్తిగా కస్టమర్ చాయిస్ని బట్టే ఉంటుంది. ఇలా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా చక్కగా రౌండ్ తిరిగే చోట కూడా టైట్గా పట్టుకోకండి. టైట్గా పట్టుకుంటే మనకి ఏంటంటే ఎత్తినట్టు వస్తుంది అనమాట, అందుకని టైట్గా పట్టుకోకూడదు. సో ఇది కూడా అయిపోయింది. నెక్స్ట్ వచ్చేసి హ్యాండ్స్ అండి. హ్యాండ్ కూడా పైపింగ్ వేసుకోవాలి. సో నేనైతే నార్మల్ పైపింగే వేస్తున్నాను, అంటే ఇన్విజిబుల్ ఏం కాదు, నార్మల్గానే పైపింగ్ వేస్తున్నాను. స్ట్రైట్గా ఉన్న క్లాత్ అయినా పర్లేదు, క్రాస్గా ఉన్న క్లాత్ అయినా పర్లేదు దీనికైతేని. ఇక్కడ చూడండి, స్ట్రైట్గా ఉన్న క్లాత్ని తీసుకుంటున్నాను. ఇంకా వన్ సైడ్ ఇలా ఫోల్డింగ్ చేసి కుట్టేసుకుంటూ వెళ్తున్నానండి. ఇలా వన్ సైడ్ ఫోల్డింగ్ చేసుకుని నీట్గా కుట్టుకుంటూ వెళ్ళాలి. ఇలా మొత్తం కూడా అంతే. ఇప్పుడు 1 ఇంచ్ ఉంచుకుని మిగతాదంతా కట్ చేసేసేయండి. 1 ఇంచ్ ఉంచుకుని మిగతాదంతా కూడా నీట్గా కట్ చేసుకోవాలి ఇలాగా. ఇప్పుడు హ్యాండ్కి స్టిచ్ చేసుకోవాలన్నమాట. ఇలా మొత్తం నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోండి, అదే కట్ చేసుకుంటూ వెళ్ళిపోండి. రెండు హ్యాండ్కి వచ్చేస్తుంది నాకు తెలిసి, ఎందుకంటే హ్యాండ్ లూజ్ తక్కువే ఉంది కదా అందుకుని. సో ఇలా పెట్టేసుకుని స్ట్రేట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి ఇలాగా. వెళ్ళిపోయిన తర్వాత ఇంకా ఫోల్డింగ్ చేసి కుట్టేసుకోండి. నేను ఇంకేం చెప్పను, మీకు ఆల్రెడీ నెక్ దగ్గర చూపించాను కదా. ఇప్పుడు ఫ్రంట్కి ఫ్రంట్, బ్యాక్ బ్యాక్ వచ్చేటట్టు నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోండి హ్యాండ్స్, ఓకేనా. తర్వాత ఇలా ఉల్టా తిప్పేసుకుని మన వైపుకి స్టిచ్ వేసుకోవాలి ఇలాగా. ఫ్రంట్కి ఫ్రంట్, బ్యాక్ బ్యాక్, ఇలా మొత్తం కూడా అంతే. మళ్ళీ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్ వేయండి. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్ ఇలాగా. ఇలా మొత్తం ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకా కుట్టు వేసుకుంటూ వెళ్ళిపోవాలి. అదేవిధంగా రెండో హ్యాండ్ కూడా అంతేనండి. రెండో హ్యాండ్ కూడా కరెక్ట్గా మిడిల్ నుంచి స్టార్ట్ చేయండి. మిడిల్ నుంచి స్టార్ట్ చేసుకుని అప్పుడు ఫ్రంట్కి ఫ్రంట్, బ్యాక్ బ్యాక్ చూసుకోవాలన్నమాట. ఇలా కరెక్ట్గా మిడిల్లో పెట్టేసుకోండి. ఇలా కరెక్ట్గా పెట్టేసుకుని రఫ్ ఇచ్చేసేయండి. రఫ్ ఇచ్చేసుకుని మన వైపుకి ఫస్ట్, ఆ తర్వాత వచ్చేసి ఇంకొక స్టిచ్.
ఇలా ఇంకొక స్టిచ్. ఇది కూడా అయిపోయింది. తర్వాత మళ్ళీ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకో కుట్టు కుట్టుకుంటూ వెళ్ళిపోండి. ఇలాగా ఇలా మొత్తం కూడా అంతే. ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇప్పుడు హ్యాండ్ లూజు, ఆర్మ్ లూజు వీటిని అన్నిటిని కలుపుకుంటూ వెళ్ళిపోండి. హ్యాండ్ లూజు, ఆర్మ్ లూజు, ఓకేనా? హ్యాండ్ లూజు ఫస్ట్, తర్వాత ఆర్మ్ లూజు, తర్వాత వచ్చేసి ఆర్మ్ లూజు. ఇలా కరెక్ట్గా పెట్టేసుకోండి ఇలాగా, ఓకేనా? ఇలా కరెక్ట్గా పెట్టేసుకుని స్ట్రేట్గా స్ట్రేట్గా కుట్టు వేసుకుంటూ వెళ్ళిపోండి. స్ట్రేట్గా హ్యాండ్ లూజు, ఆర్మ్ లూజు ఇక్కడ కరెక్ట్గా నాకు హ్యాండ్ లూజు, ఆర్మ్ లూజు, నడుము లూజు చూడండి ఎంత కరెక్ట్గా వచ్చేసిందో. మనం కటింగ్లో ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో అలాగే వచ్చేసింది. అడుగు భాగంలో కూడా చూసుకోండి క్లాత్ ఏమైనా లోపలికి పడిపోయిందేమో అని, ఎందుకంటే మళ్ళీ ఇక్కడ ఎక్కువ తక్కువ వచ్చే ఛాన్సెస్ ఉంటాయన్నమాట. ఇలా పెట్టేసుకుని స్ట్రేట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. ఇలా పట్టేసుకుని నీట్గా ఇలాగ రఫ్ ఇచ్చేసేయండి. మళ్ళీ ఉల్టా తిప్పేసుకోండి. ఇది ఏంటంటే క్లాత్ కొంచెం బాగా రఫ్గా ఉందన్నమాట, సాగట్లేదు. అందుకని మనకి ఏంటంటే కిందకి ఎడ్జ్ వచ్చేసరికి కొంచెం ఎక్కువ తక్కువ వచ్చింది. కానీ ఇక్కడ కరెక్ట్గా ఉండాలండి, కరెక్ట్గా ఉండాలి కాబట్టి నేను ఇక్కడ మళ్ళీ కొంచెం ఓపెన్ చేసేసి ఈక్వల్గా పెడుతున్నాను. ఇలా కరెక్ట్గా రఫ్ ఇచ్చేసేయండి. రఫ్ ఇచ్చేసి నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి ఇలాగా, ఓకేనా? నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోండి. మళ్ళీ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్, ఇలా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్ అయితే వేసేసుకోండి. ఇలా లాస్ట్ కార్నర్కి ఇంకో కుట్టు వేసేసుకోండి. అయిపోయిందండి ఇది కూడా. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేసేయండి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసుకోవాలి. ఆ తర్వాత వచ్చేసి రెండోది కూడా అంతే, హ్యాండ్ లూజు, ఆర్మ్ లూజు, నడుము లూజు, ఈ మూడింటిని కలుపుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా హ్యాండ్ లూజు, ఇక్కడ హ్యాండ్ లూజు, ఆర్మ్ లూజు, తర్వాత వచ్చేసి నడుము. ఈ మూడింటిని కలుపుకుంటూ స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. చూడండి, నాకు ఎందుకంటే రెండు హ్యాండ్స్కి కరెక్ట్గానే ఉందండి హ్యాండ్ లూజ్ అనేది, ఏం ఎక్కువ తక్కువ లేదు. కొంతమందికి ఒక హ్యాండ్ లూజ్ ఉంటుంది, ఒక హ్యాండ్ టైట్ ఉంటుంది, అందరికీ కాదు, కొంతమందికి మాత్రమే. ఇలా స్ట్రేట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. మళ్ళీ ఉల్టా తిప్పేసుకుని ఇంకొక స్టిచ్ వేసేసేయండి. ఇలాగా ఉల్టా తిప్పేసుకుని ఇంకొక స్టిచ్ అనేది వేసేసుకోండి. ఇలా నీట్గా రఫ్ ఇచ్చేసేయాలి. మళ్ళీ ఉల్టా తిప్పేసుకుని ఇంకొక స్టిచ్, ఇలా మొత్తం కూడా అంతే. ఇలాగా అయిపోయిందండి. ఈ కార్నర్కి ఒక కుట్టు వేసుకుంటూ వెళ్ళిపోండి. ఈ కార్నర్కి ఎడ్జ్ దగ్గర ఒక స్టిచ్ వేసుకుంటూ వెళ్ళిపోండి. ఇలాగా ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేసేయండి. ఇలా ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసుకోండి. అంతేనండి. చూసారా ఎంత సింపుల్గా అయిపోయిందో. నేను చెప్పినట్టు బ్లౌజ్ కట్ చేసి నేను చెప్పినట్టు కుట్టారంటే ఖచ్చితంగా మీకు చాలా బాగా ఫిట్టింగ్ వస్తుంది. కస్టమర్స్ బ్లౌజులు కుట్టాలనుకున్న వాళ్ళకి మంచి బెనిఫిట్ అండి ఈ మెథడ్ అనేది. సో హ్యాండ్కి పైపింగు, అదేవిధంగా నెక్ కూడా టిష్యూ క్లాత్ తీసుకున్నాను అనమాట. టిష్యూ క్లాత్ అయితే చాలా బాగా వర్కౌట్ అవుతుంది, మీకు మంచి నీట్ ఫినిషింగ్ అనేది వస్తుంది. ఐరన్ చేసుకోవాలి. నేను ఆల్రెడీ ఐరన్ చేసుకునేటట్టు నేను ఆల్రెడీ ఒక వీడియోలో చూపించాను. ఓకేనా? వీడియో నచ్చితే లైక్ చేయండి.